ఎక్కువ మరి ఈ క్వశ్చన్ ఒకటి పెడుతున్నారు. తను పీసీఓడి వచ్చినప్పుడు తను ఎలా దాన్ని ఎదుర్కొంది, ఎలాగా తను బయటకు వచ్చింది, what did she do, what kind of exercises, what kind of medical support that she took అని చాలామంది అడుగుతున్నారు. So I want ask you that question. Mainly చాలామంది యంగ్ గర్ల్స్ నిన్ను ఫాలో అవుతారు కదా. So lot of women in this generation face that problem. మన ప్రేయర్ రిక్వెస్ట్లో కానీ, చర్చెస్లో కానీ, మనకున్న ఆర్ఫనేజ్లో కానీ, మన స్కూల్స్ అండ్ బైబిల్ కాలేజెస్లో కానీ ఎక్కువ మంది ఉమెన్, మెయిన్గా అమ్మాయిలు ఆ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారు. How should they overcome it, both spiritually and physically and mentally? How can they overcome it?
Before I can even start, I want to mention clearly that I'm not a doctor. Neither am I giving anyone any medical advice. కానీ నాకేం పనిచేసింది అని చాలా మంది అడిగారండి. మీరేం చేయాలి అని నేను చెప్పడానికి నాకు అంత నాలెడ్జ్ లేదు. But what worked for me అని నేను చెప్పాలి అంటే, ఫస్ట్ నుంచి కూడా అంటే నాకు when I hit puberty అప్పటి నుంచి కూడా చాలా మంది అంటారు, కొంతమంది పోస్ట్ చేస్తూ ఉండేవారండి. ఏమన్నా తెలుసా, శ్రేష్ఠ ఏంటి ఫేస్ సర్జరీ చేయించుకుంది, ప్లాస్టిక్ సర్జరీ, అప్పుడు ఫోటో చూడండి, ఇప్పుడు ఫోటో చూడండి అని చెప్పి. ఆనెస్ట్గా చెప్పాలి అంటే ఇప్పటివరకు నేను చెప్పలేదండి. అప్పుడు ఫోటో ఏదైతే చూపిస్తున్నారో అది నేను పీసీఓడి హైగా ఉన్న, అంటే సివియర్గా పీసీఓడి ఉన్న టైంలో లైక్ ఫేస్ పూర్తిగా మారిపోతుంది అనమాట. That's really embarrassing. అది చాలా సిగ్గుపడతా ఉంటారు పీసీఓడితో బాధపడే అమ్మాయిలు, ఆడవాళ్ళు. ఫేషియల్ హెయిర్ గ్రో అయిపోతూ ఉంటుంది, ఆ ముక్కు కూడా కొన్నిసార్లు పెద్దగా అయిపోతూ ఉంటుంది, లావ్ అయిపోతూ ఉంటాం, అనుకోకుండానే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటుంది. ఇలా రకరకాల ఎవరి సిమ్టమ్ వాళ్ళకి ఉంటుంది. పీరియడ్స్ చాలా మంత్స్ రాకుండా ఉంటుంది. మొన్న ఒక సిస్టర్ చెప్పారు, 8 మంత్స్ నుంచి నాకు పీరియడ్స్ రాలేదు. అటువంటి హారబుల్ సిమ్టమ్స్ ఉంటాయి, భయంతో ఉంటాం కదండి. అదంతా నేను అనుభవిస్తూ when I consulted my doctor, చాలా చక్కని గైడెన్స్ మాకు ఇచ్చారు. ఇస్తూ నాకేమని చెప్పారంటే, you have to workout and you have to manage your weight అని చెప్పారు. వర్కౌట్ అంటే నేను అసలు నాకు ఇష్టం, అంత ఇంట్రెస్ట్ ఉండదు, టైం కూడా మనకు ఉండదు కదా. లేచామంటే we have to prepare and then I had to run to college and then I had to come back and work till around 6 AM for my architecture projects. So నాకు వర్కౌట్ చేసే టైం దొరకలేదు. అటువంటి సమయంలో నేను ఒక డాక్టర్ గైడెన్స్ తీసుకొని అసలు ఏం తినాలి, డైట్ ఏం తీసుకోవాలి అని చెప్పి నేను చక్కగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను. లైక్ ఆఫ్టర్ 6 నేను తినేదాన్ని కాదు, 6 తర్వాత తినడం మానేసి ఇటువంటివన్నీ చేస్తూ just before like few months before the wedding నాకు కూడా I used to have, I'm telling this openly, నాకు అరౌండ్ 3 మంత్స్కి ఒకసారి అలా పీరియడ్స్ వస్తూ ఉన్నప్పుడు I researched online and this worked for me. నాకు పనిచేసింది. I don't know how far it work for others. నేను ఒక జ్యూస్ తాగుతూ ఉండేదాన్ని, అది కరేలా జామున్ జ్యూస్ అని చెప్పి, కాకరకాయ అండ్ <laughs> వెంటనే చిరాగ్గా ఉంటుంది కదా, దాన్ని ఏమంటారండి, జామున్ అంటే నేరేడు పండు, ఈ రెండు కలిపి there was this mix అనమాట. అది రోజు మార్నింగ్ నైట్ వాటర్లో కలుపుకొని తాగినప్పుడు లైక్ డైట్ కన్నా ఎక్కువగా నాకు పనిచేసింది అది. Then my period started getting stabilized, the dates got stabilized and ముందు కన్నా it got so much better అని చెప్పి I got a report and surprisingly దేవుని కృప చేత as soon as we got married, God opened my womb and gave me this beautiful blessing.
Praise God. I think it will help a lot of young girls. And please don't neglect your health. ఏ సమస్య వచ్చినా go to a good doctor, and not only going to a doctor, do pray about it. దేవా, ఎందుకంటే as far as I know, whatever Sreshta faces in our life, నాకు తను పరిచయం లాస్ట్ ఇయర్ అక్టోబర్లో నాకు లైక్ ఫేస్ టు ఫేస్ నాకు పరిచయం అయింది. అప్పుడు దాకా we didn't know each other. అంటే I have known her, probably I don't know about her, but because she is very active in ministry, ఇంకా అలాగనే ఎక్కువ పరిచయంలో ఉండదు. So well known on YouTube or on internet. So దాని ద్వారా we used to know about her. కానీ పర్సనల్గా తెలిసినప్పటి నుంచి whatever she is facing, ఎక్కువ she enquires with the Lord again. ఎక్కువ ప్రార్థన చేయడం. వాళ్ళ పేరెంట్స్ కూడా అదే, ఏదన్నా ప్రాబ్లమా ఫస్ట్ ప్రేయర్ చేసుకో, then we can go and look for other sources అని అనేవారు. నేను పరిచయం వాళ్ళ కుటుంబం మేము కలిసిన తర్వాత కూడా ఎక్కువ మనం బయటకు వెళ్తున్నా, ఆఖరికి చర్చ్కి వెళ్తున్నా, ఉపవాస ప్రార్థనకు వస్తున్నా, అంకుల్ ఆంటీ చిన్న ప్రేయర్ చేస్తాను. లైక్ వెళ్ళే ముందు కూడా అదే, అగైన్ మా ఇంట్లో కూడా అదే చూస్తాం. What ever happens, ఆఖరికి కొత్త వస్తువు కొనుక్కున్నా, చిన్నది ఏదైనా కొనుక్కున్నా కూడా I go to my father and ask to pray. So ఏ సమస్య వచ్చినా first seek help from God and then మనం చేయాల్సిన పని మనం చేయాలి. We should not be like those religious fanatics who just pray and sit idle and don't take help from anywhere. మనం మొట్టమొదట దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయించిన తర్వాత మనం చేయవలసిన పనిని ఖచ్చితంగా చేసినట్లయితే తప్పకుండా విడుదల మనం పొందుకుంటాం. Both God and help from this world is also very important. రెండు, it goes hand in hand. వాక్యము మన స్పిరిచువల్ లైఫ్ ఎలాగో, దేవుడు అండ్ మెడిసిన్ కూడా అలాగే. దేవుడు ఇచ్చిందే కదండి ఆ మెడిసిన్ కానీ, ఆ నాలెడ్జ్ కానీ, ఆ విజ్డమ్ కానీ, ఆ ప్రతిదీ. కాబట్టి we can take help from that. Okay, don't want, please, please do.
Can I add something more? ఇందాక నేను చెప్పడం అంటే I started but I did not end that point. మరి బిఫోర్ అని చెప్పి ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నారని చెప్పి తర్వాత ఫొటోస్ పెడుతున్నారు కదా, మరి ఆ బిఫోర్ ఉన్నప్పుడు నాకు పీసీఓడి కొంచెం ఎక్కువగా ఉంటున్న సమయంలో కాలేజ్కి వెళ్ళినప్పుడు, స్కూల్లో 10th grade ఆ టైంలో అందరూ ఏడిపించేవారు అనమాట. ఇంకా బయట వాళ్ళు తెలుసు కదా ఎలా ఉంటారు, అబ్బాయి ఫేస్లా ఉంది, అబ్బాయి ఫేస్లా ఉంది, మగోడ్లా ఉంది అని చెప్పి ఏడిపిస్తుంటే ఇంటికి వచ్చి మమ్మీ డాడీ వాళ్ళకి కూడా చెప్పకుండా నేను ఏడుస్తూ ఉండేదాన్ని. ప్రభా నా ఫేస్ ఇలా ఉంది అని చెప్పి, నాకు ఉన్న పీసీఓడిని బట్టి, నాకు నా ఫేస్లో వచ్చే మార్పులు, నా బాడీలో వచ్చే మార్పులను బట్టి ఇలా అంటున్నారు ప్రభా అని చెప్పి నేను దేవా అందరూ మరలా అటు అలా అన్న వాళ్ళందరూ నోర్లు మూయించి ప్రభా నా యొక్క పీసీఓడి నుంచి నాకు స్వస్థత దయచేయని చెప్పి I used to pray, I used to pray and I used to also pray that నేను ఎప్పుడు కూడా ఈ విషయం వల్ల నాకు పిల్లలు లేరు అని చెప్పి అందరూ మాక్ చేసే స్థితికి కూడా నేను తెచ్చుకోకూడదు అని చెప్పి నేను ప్రార్థన చేసి చేసి ఉన్నప్పుడు when the PCOD got better, when the symptoms got better, when I could start managing my diet and continued praying, నా దేవుడు నాకు నా ఫేస్ని కూడా, నా ముందున్న ఫేస్ మంచిగా పీసీఓడి లేనప్పుడు హెల్దీ ఫేస్ దేవుడు నాకు ఇచ్చాడు. అండ్ చాలామంది అడుగుతా ఉన్నారు ఇప్పుడు ఫాస్టింగ్ ఉంటున్నారా అంటే, లేదండి, నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్పిన విషయం నాకు పీసీఓడి సివియర్గా ఉన్నప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే there's a fasting window and an eating window. మనం తినే సమయం ఉంటుంది అండ్ 6 తర్వాత లేకపోతే 7 తర్వాత డిన్నర్ తినకుండా మార్నింగ్ తినడం, that is intermittent fasting. ఇప్పుడైతే since I'm pregnant I'm not fasting, I'm eating healthy food and I'm praying.